నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉండబోతుంది 12 రాసుల వాళ్లకు అని ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే, ఇక్కడ ముఖ్యముగా పంచగ్రహ కూటమి అనేటువంటిది కుంభములో ఏర్పడినటువంటి దాని వలన ఏ ఏ గ్రహాలు అక్కడ ఉన్నాయి అంటే రవి, చంద్రుడు, శుక్రుడు, రాహువు, బుధుడు, 5 గ్రహాలు కుంభములో ఉంటున్నాయి. అయితే ఈ స్థానం ఎవరిది? శనికి స్వక్షేత్రమైనటువంటి కుంభములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడింది. మరి ఈ 5 గ్రహాల వలన ఏ ఏ రాసుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు అందబోతూ ఉన్నాయి, ఎవరికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, ఎవరెవరికి యోగము నడుస్తుంది, ఎవరికి బాగుంది అనేటువంటిది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. సరే, ఎలాగో మార్చిలో మనకు ఉగాది పండుగ అనేటువంటిది పంచాంగము చెప్పుకోబోతాం. కానీ మరి ఏ నెలకు ఆ నెలకు సంబంధించినటువంటివి అడిగినప్పుడు ఈ కొంచెము ఈ నెలంతా కూడా ఎలా ఉంది అంతవరకు అని తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకతతో, కోరికతో అడుగుతున్నప్పుడు మరి అందరికీ తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఎవరెవరికి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయానికి వద్దాం. ఈ పంచగ్రహ కూటమి వలన ఎలాంటి యోగాలు ఉండబోతూ ఉన్నాయి, ఈ పంచగ్రహ కూటమి మళ్ళీ గ్రహాలు మార్పు వీటి వలన ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు నేను సవివరముగా అన్ని రాసుల వాళ్లకు తెలియజేస్తాను. తులారాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే చాలా యోగదాయకముగా ఉన్నది అని చెప్పవచ్చును. అనుకూలవంతమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. తులారాశికి పంచమ స్థానమైనటువంటి కుంభములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడినటువంటి దాని వల్లను పట్టుదల పెరుగుతుంది. మీరు ఎదగాలి అని ఒక పని మీద శ్రద్ధ పెరుగుతుంది. తద్వారా పట్టుదలతో ముందుకు వెళ్ళి ఆ పనిని కార్యరూపం దాలుస్తారు. ఇన్నాళ్ల నుంచి నాకు చాలా ఇబ్బందులున్నాయి అనుకునేటువంటి వాళ్లకు ఒక్కసారిగా మార్గము సుగమమవుతుంది. ఒక మంచి మార్గము దొరుకుతుంది. పూర్వము మీకు ఎవరైతే సహకారం చేసినారో మళ్ళీ వాళ్లే సహకారం చెయ్యాలి అనేటువంటి దానికి ముందుకు వస్తారు. లేదా వాళ్లకు సంబంధించినటువంటి వాళ్ళైనా ముందుకు వస్తారు. ఒక వెలుగు వెలిగి యోగముగా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు జరిగేటువంటివి వస్తాయి. అక్కడక్కడా చిన్న చిన్న ఇబ్బందులు, ఆటంకాలు అనేటువంటివి కూడా ఏర్పడవచ్చును. ఎందుకు? మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాహువుతో ఉండేటువంటి దాని వలన అనేది గ్రహించాలి. ఆ యోగము దగ్గరి వరకు వచ్చేటప్పుడు అయ్యో తప్పిపోయిందే అని మీరు అనుకోవచ్చును. కానీ మిగతా గ్రహాల వల్ల ఉండేటువంటి దాని వల్ల మీకు కొంత యోగదాయకముగానే ఉంది అని చెప్పవచ్చును. మీ మనస్సుకు తగ్గట్టు ఆలోచనలు మార్చుకుంటారు. ఇప్పుడు పరిస్థితులను బట్టి ఆలోచన విధముగా ముందుకు వెళ్ళి ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. తీవ్రమైన పట్టుదలతో ముందుకు వెళతారు. విజయము సాధిస్తారు. ఒక స్త్రీ వలన కొంత మేలు జరిగేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ఆకస్మిక ధనలాభం అనేటువంటిది ఉంటుంది అనూహ్యముగా. కానీ శ్రమ కూడా ఉంటుంది. శ్రమకు తగినటువంటి ఫలితం వస్తుంది. ఇంట్లో పిల్లల విషయంలో మంచి జాగ్రత్తలు తీసుకుంటారు. శుభకార్యాల విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటారు. ఉన్నట్టుండి మీకు యోగము పెరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఒక్కోసారి మీరు ఎంత ప్రయత్నించినా పని జరగలేదు అంటే వెంటనే మానేసి ఇంకొక పని మీద వెళితే గతములో వెళ్ళినటువంటి పని ఎదురై మీరే కావాలి అని వెనక్కి పిలిచేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధగా చదవాలి, మేలు జరుగుతుంది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగానే ఉన్నది. ముఖ్యముగా మీరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా అవసరము. ఏదైనా పరిహారాలు ఉంటే మీకు నమ్మకమైనటువంటి వాళ్ళ దగ్గర చూపించుకుని చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. సింహరాశి వారికి సింహరాశిలో కేతు ఉండటం వల్లను సప్తమ స్థానములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉంది అంటే యోగవంతమైనటువంటి ఇదిగానే ఉంది అని చెప్పవచ్చును. మంచి ఫలితాలే సాధించుకుంటారు.
కాకపోతే మనస్సు రెండు రకాలుగా మీకు ఉంటుంది. నేను చేయగలనో లేదో, ముందుకు వెళ్ళగలనో లేదో, నేను ఇది సాధించగలనో లేదో అనేటువంటి ఆందోళన. అలాగే విద్యార్థులు చదువుకునేటువంటి వాళ్లకు నేను ఈ ఎగ్జామ్స్ ఎలా రాయగలుగుతానో ఏమో అనేటువంటి భయం లోపల ఎక్కడో ఒక మూలన ఉంటుంది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. కానీ ఏమీ భయపడక్కర్లేదు. తప్పకుండా పట్టుదలతో విజయము సాధించడానికి యోగదాయకముగా ఉంటుంది. ఆడవాళ్ల వలన కొంతవరకు మీకు మేలు జరుగుతుంది. అలాగే మీ బుద్ధి కుశలతను మీరు చూపిస్తారు. తద్వారా యోగం అనేటువంటిది కలుగుతుంది. మీ రాస్యాధిపతి అయినటువంటి రవి అక్కడ శని యొక్క స్థానములో కుంభములో ఉండేటువంటి దాని వలన విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ అనేటువంటిది ఉంటుంది. కానీ ఆ శ్రమకు తగినటువంటి ఫలితము కూడా మీకు దక్కుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉంటుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా ఉన్నది. కొత్త కొత్త వ్యాపారాలు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రారంభము చేసుకోవచ్చును. ఉద్యోగస్తులకు చాలా యోగదాయకముగా ఉంది, బాగుంటుంది. ఉన్నట్టుండి స్థాన చలనం లాంటివి కలగవచ్చును మీకు. అంతేకాకుండా మనోనిబ్బరము అనేటువంటిది బాగా ఎక్కువ అవుతుంది, మేలు జరుగుతుంది. ఈ సింహరాశి వాళ్ళు ఇంకా అనేక రకాల ప్రయత్నాలు ఏదైనా చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతో ముందుకు వెళతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి వాటి వైపు ఒకసారి దృష్టి పెడతారు. బంధువుల యొక్క రాకపోకలు అనేటువంటివి జరుగుతాయి. ఎవరికి ఎటువంటి వాళ్లకు ఏమి చెయ్యాలనో అవన్నీ కూడా మీరు నిర్దిష్టముగా ఒక ప్రణాళికాబద్ధముగా చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు, లాభిస్తాయి. క్షేత్ర దర్శనము కానీ ఆలయాల దర్శనము కానీ జరుగుతుంది. నదుల యొక్క దర్శనము కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి, మేలు జరుగుతుంది. మీరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది ఒక్కసారిగా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అని అనుకునేటువంటి వాళ్లకు మీ మీ ఇంటి దేవుణ్ణి మీరు పూజించండి, లేదా నవగ్రహాలను ఆరాధించండి. తప్పకుండా మీకు విజయము లభిస్తుంది.